అందరికీ నమస్తే, welcome to Amma vlogs. ఈ వీడియోలో మనం బల్కంపేట ఎల్లమ్మ తల్లి చరిత్ర గురించి తెలుసుకుందాం. హైదరాబాద్లోని బల్కంపేట ఎల్లమ్మ ఆలయం కాళీ దేవత యొక్క ఒక రూపం అయిన రేణుక అని కూడా పిలువబడే ఎల్లమ్మ దేవికి అంకితం చేయబడింది. ఈ ఆలయం శక్తి పీఠంగా నమ్ముతారు. ఆమె కుమారుడు పరశురాముడు శిరచ్ఛేదం చేసిన తర్వాత దేవత తల పడిపోయింది. ఈ ఆలయం బావి నీటితో కూడా ముడిపడి ఉంది. ఇది ముఖ్యంగా చర్మ వ్యాధులకు వైద్యం చేసే లక్షణాలను కలిగి ఉందని నమ్ముతారు. ఆలయానికి సంబంధించిన కథల గురించి మరింత వివరంగా ఇక్కడ ఉంది. రేణుక మరియు జమదగ్ని. రాజా రేణుక కుమార్తె రేణుక జమదగ్ని అనే ఋషిని వివాహం చేసుకుంది. వారికి పరశురాముడుతో సహా ఐదుగురు కుమారులు ఉన్నారు. పరశురాముని హత్య. ఒక పురాణం ప్రకారం పరశురాముడు తన గురువు ఆదేశం మేరకు తన తల్లి రేణుకను మరియు ఆమెను రక్షించడానికి ప్రయత్నిస్తున్న ఇతర మహిళలను శిరచ్ఛేదం చేశాడు. పునర్జన్మ మరియు తల మార్పిడి. పరశురాముడు రేణుకను తిరిగి బ్రతికించిన తర్వాత అతను పొరపాటున రేణుక తలలను మరియు ఆమె దాక్కున్న స్త్రీ తలలను మార్చుకున్నాడని యూట్యూబ్ వీడియోలో ఉంది. ఎల్లమ్మ మరియు రేణుక. జమదగ్ని రేణుక తల ఉన్న స్త్రీని తన భార్య రేణుకగా అంగీకరించగా, రేణుక శరీరంపై తల ఉంచబడిన మరొక స్త్రీని ఎల్లమ్మగా పూజించారు. శక్తి పీఠం. ఈ ఆలయాన్ని శక్తి పీఠంగా భావిస్తారు. దేవత తల పడిపోయిన పవిత్ర స్థలం. బాగా నయం. ఆలయంలోని బావి నుండి వచ్చే నీరు ముఖ్యంగా చర్మ వ్యాధులకు వైద్యం చేసే లక్షణాలను కలిగి ఉందని నమ్ముతారు. కాళీదేవి. ఎల్లమ్మను కాళీదేవి అవతారంగా కూడా నమ్ముతారు. బల్కంపేట్ ఎల్లమ్మ ఆలయం శక్తివంతమైన దేవత నుండి ఆశీర్వాదం మరియు స్వస్థత కోరుకునే భక్తులకు ఒక ముఖ్యమైన యాత్రా స్థలం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.